ఎనిమిది రకాలుగా దీర్ఘ రోగాల్ని మందులు లేకుండా తగ్గించుకుని ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందటం కొరకు లాంగ్ క్యాంప్స్ తక్కువ డబ్బులు ఎక్కువ రోజులు ఉండే ఫెసిలిటీస్ని నలభై ఐదు రోజులని తొంభై రోజుల పాటు ఉండే అవకాశాన్ని మన ఆరోగ్యాలయంలో ప్రారంభించాం అలాంటి లాంగ్ స్పెషల్ క్యాంప్స్ గురించి వీడియోస్లో కింద స్క్రోలింగ్లో కనపడుతుంది అవి చూసుకుని ఆశ్రమానికి సంప్రదించి వివరాలు తెలుసుకుని న్యాచురోపతి విధానం ద్వారా జరిగే ఆరోగ్య లాభాలందరూ మీరు పొందగలరు ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు ఉండవలసిన బరువు కంటే పది కేజీలు అంతకంటే ఎక్కువ ఉంటే ఒబీసిటీ అంటారు పాతి కేజీలు పైబడి పెరిగితే మార్బిడ్ ఒబిసిటీ అంటారు ప్రపంచానికి పెద్ద జబ్బు ఎక్కువ కోట్ల మందిని ఇబ్బంది పెట్టే మొట్టమొదటి జబ్బు ఊబకాయము భారీ ఊబకాయం మరి మీలో ఎవరైనా సరే ఇట్లా ఓవర్ వెయిట్ కంటే ఒబీసిటీ మార్బిడ్ ఒబీసిటీ ఉన్నప్పుడు దాని సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా హెల్దీగా తగ్గించుకోవాలంటే ఫుడ్ థెరఫీ ఎలా ఫాలో అవ్వాలి నేను చెప్తాను న్యాచురోపతి విధానంలో మీకు గొప్ప అదృష్టం అది కొద్ది కష్టం మరి కష్టమైనా మీకు ఇన్ని లాభాలు వస్తాయి అన్నప్పుడు కొంచెం మీరు ఇష్టపడాలి కదా మీకు ఒక బరువు ఒక్కటే ఉంటుంది ఆలోచించండి సూర్యా ఫుడ్ థెరపీ తెలుసుకునే ముందు ఒక్కటే బరువుతో పాటు మీకు షుగర్ ఉంటుంది బీపీ ఉంటుంది కాస్త కొలెస్ట్రాల్ ఉంటుంది ఫ్యాటీ లివర్ నూటికి డెబ్బై ఐదు మందికి ఉంటుంది ట్రైగ్లిజరైడ్స్ పెరిగి ఉంటాయి హార్మోన్ ఇన్బ్యాలెన్స్ సమస్యలు ఉంటాయి పిల్లలు పుట్టకపోవచ్చు వీరి కణాలు తక్కువ ఉండొచ్చు మోటిలిటీ లేకుండా ఉండొచ్చు అన్వాంటెడ్ హెయిర్ ఉండొచ్చు ఓవరిస్లో బుడగలు ఉండొచ్చు దీంతోపాటు ఇంక ఇతర కీళ్ళ నొప్పులు ఏమన్నా బరువుతో పాటు ఉండొచ్చు మరిన్ని సమస్యలు ఉన్నాయి ఒబిసిటీ తల్లి దాని పిల్లలు ఇవన్నీ మీరు బరువు ఒక్కటే తగ్గించుకోగలుగుతారు కొన్ని మార్గాలకు వెళ్ళి బరువు తగ్గితే కొన్ని జబ్బులే తగ్గుతాయి కానీ బరువుతో పాటు అన్ని జబ్బులు తగ్గాలి జబ్బులు అసలు రాకుండా జీవించాలి భవిష్యత్తులో బరువు పెరగకుండా ఉండాలి ఇది కదండి మనందరం మంచిగా శుభభావాన్ని చేసుకునేది అందరం అట్లా ఉండాలని కోరుకుంటాం దేవుణ్ణి దండం పెట్టుకుంటూ రోజు ఆశీస్సులేమని ప్రార్థిస్తూ ఉంటాం అట్లాంటి వాటిని మరి అయినా నెరవేరట్లేదు ఎందుకు అంటే మనం ఆచరించే మార్గం మంచిది కానప్పుడు ఈ కోరికలు నెరవేరవు అంచత అయ్యిందేదో అయ్యింది ఎన్నో సంవత్సరాల నుంచి మీరు ఫాల్ అవ్వటం ఫెయిల్ అవ్వటం ఫాల్ అవ్వటం ఫెయిల్ అవ్వటం జరుగుతున్నది తగ్గటం పెరగటం తగ్గటం పెరగటం తగ్గటంతో పాటు సైడ్ ఎఫెక్ట్స్ కూడా వచ్చి చిరాకు వచ్చి కూడా మానేస్తుంటారు కానీ సూర్య ఫుడ్ థెరఫీ అనేది ఒక్క సైడ్ ఎఫెక్ట్ ఇవ్వకుండా అద్భుతమైన ఫలితాలను మీకు ఇస్తుంది మీరింట్లో సేఫ్గా హెల్దీగా ఫాలో అవుతూ అన్నిటికంటే స్పీడ్గా వెయిట్ని ఫ్యాట్ని తగ్గించుకుంటూ బరువుతో పాటు వచ్చిన జబ్బులన్నిటినీ మీరు తగ్గించుకోవచ్చు మందులు లేకుండా హండ్రెడ్ పర్సెంట్ మారచ్చు నేను ముందే చెప్పాను ఇతర వాళ్ళు చెప్పే మార్గాలకంటే నేను చెప్పిన ఆచరించడం కొంచెం కష్టమే కష్టమైన ఇన్ని ఫలితాలు ఉంటాయి మంచికి ఎప్పుడు తక్కువ మంది ఆకర్షితులు అవుతారు అందుకని నేను చెప్పే వాటిని కూడా తక్కువ మంది ఆచరిస్తారు మిగతా మార్గాలు ఎక్కువ మంది ఆచరించే వాళ్ళు మీకు కనపడతారు కానీ ఎప్పటికైనా పర్మనెంట్ సొల్యూషన్ మంచి మార్గమే కష్టమైనా లాంగ్ రన్లో అయినా సరే మీరు మంచి వాటికి ఆకర్షితులు అవ్వాలి లేదు అంటే నష్టాలు జరుగుతాయి కానీ ఇప్పటికైనా ఆలోచించండి సేఫ్గా హెల్దీగా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా జబ్బుని తగ్గించుకుంటూ బరువు తగ్గించుకోవాలనుకుంటున్నారా సూర్య ఫుడ్ థెరఫీ సూర్యుడి చేత తయారు చేయబడిన ఆహారం ఒక థెరఫీ లాగా న్యాచురోపతి విధానంలో ఫుడ్ అనేది మెడిసిన్ లాగా ఒక లాగా డాక్టర్ చూడండి టీబీ కోర్స్ ఒక థెరఫీ లాగా ఇస్తారు క్యాన్సర్కి కీమోథెరఫీ ఒక కోర్స్ మరి ఫుడ్ థెరఫీ ఒబీసిటీ మార్బిడ్ ఒబిసిటీని తగ్గించుకోవటానికి అది సూర్యుడి చేత వండబడిన ఆహారం అందుకని సూర్య ఫుడ్ థెరఫీ అని న్యాచురోపతిలో చెప్తూ ఉంటాం మేము ఇప్పుడు నేను ఆ సూర్య ఫుడ్ థెరఫీనే ఫాలో అవుతున్నా ఓడినివి తినకుండా ఆ సూర్యుడి చేత వండిన ఆహారాలని నేను మూడుసార్లు తిన్నాం రోజుకు రెండు సార్లే తింటా మార్నింగ్ టెన్ టు ఈవినింగ్ సిక్స్ లోపు తినేస్తా పదహారు గంటల నోటికి తాళమేస్తా నేను ఎందుకు తింటున్నాను నాకు ఓపీసిటీ లేదు మార్పిడి ఓపీసిటీ లేదు నేను యాభై ఏడు కేజీలు యాభై ఆరు కేజీలే కానీ నేను భవిష్యత్తులో పెరగకుండా ఒక కేజీ కూడా ఉండటానికనే కాకుండా ఉడికిని తిన్నా పెరగకుండా మేనేజ్ చేసుకోవచ్చు కానీ అస్సలు జబ్బులు రాకుండా హాయిగా ఉండాలంటే డే అంతా కూడా స్వర్గంలో తేలినట్టు ఫ్రీగా యాక్టివ్గా ఫ్రెష్గా ఉండాలంటే ఫుడ్ థెరఫీ అద్భుతంగా ఉపయోగపడుతుంది మరి అలాంటి అదృష్టం మీకు దక్కాలని మీరు సంకల్పం పెట్టుకోండి నేనెందుకు తగ్గలేను నేనెందుకు స్లిమ్ అవ్వలేను తగ్గే వరకు అంత చూస్తాను అని పట్టుదల పెట్టుకోండి ఎంత సింపుల్గా ఇంట్లో ఉండి తగ్గించుకోవచ్చు ఎలా ఫాలో అవ్వాలి తెలుసా సూర్య ఫుడ్ థెరఫీ ఉదయం పూట ఒక టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ ఫిఫ్టీ ఎంఎల్ ఒక్క గ్లాసు వెజిటబుల్ జ్యూస్ త్రాగండి మిక్స్డ్ వెజిటబుల్ జ్యూస్ అయినా అవ్వచ్చు క్యారెట్ టమోటా బీట్రూట్ కీరా ఈ నాలుగు రకాల కాంబినేషన్లో జ్యూస్ అయినా అవ్వచ్చు బూడిద కొమ్మడి జ్యూస్ అయినా అవ్వచ్చు వెరైటీలు మార్చుకోండి ఈరోజు ఒకటి రేపు ఒకటి ఇంకో రకం అట్లా చేసి తాగండి అందులో అప్పుడప్పుడు పుదీనా కొత్తిమీర కూడా వేసి గ్రైండ్ చేసుకోండి టూ హండ్రెడ్ ఫిఫ్టీ ఎంఎల్ ఒక్కటి రెండు స్పూన్లు తేనెసుకుని కలుపుకు త్రాగండి యాంటీ ఆక్సిడెంట్స్ బాగా వెళతాయి బాడీలో ఒబిసిటీ వల్ల ఇన్ఫ్లమేషన్స్ వస్తూ ఉంటాయి నిలవ ఉన్న కొవ్వు నుంచి నెయ్యి నిలవ ఉంటే చెడిపోవటం మొదలవుతుంది కదా అలాగే కొవ్వులు చెడిపోతూ ఇన్ఫ్లమేషన్స్ క్రియేట్ చేస్తుంటాయి లో గ్రేడ్ ఇన్ఫ్లమేషన్ అలాంటి దాన్ని కంట్రోల్ చేయడానికి జ్యూసులు బాగా అవసరం మీకు భవిష్యత్తులో క్రానిక్ డిసీజెస్ రాకుండా ప్రివెన్షన్కి బాగా ఉపయోగపడతాయి బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి మంచిది వేటి పెరగకుండా మీ బ్లడ్ని బ్లడ్లో న్యూట్రియంట్స్ని పెంచేస్తుంది జ్యూస్ మంతిన్ ఆఫీషియల్ ఛానల్లో అలాంటి జ్యూసులు ఎట్లా తీసుకోవాలో మంతి నా స్కిచెన్లో కూడా కనపడతాయి చూడండి ఈ జ్యూస్ ఐదు నుంచి పది నిమిషాలు చప్పరిస్తూ కొద్ది కొద్దిగా త్రాగాలి ఈ జ్యూస్ త్రాగిన ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత హాఫ్ అన్ అవర్ అయినా చాలు ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే ఇంకా బాగుంటుంది బ్రేక్ఫాస్ట్లో రెండు రకాలుగా లేదా మూడు రకాలుగా స్ప్రౌట్స్ పెట్టుకోండి పెసలు బొబ్బర్లు శనగలు అన్నీ అన్నీ ఇదే మెయిన్ ప్రోటీన్ మెయిన్ హార్మోన్స్ను ఉత్పత్తి చేసే డైట్ అనమాట మీకు మంచి పోషకాలని తక్కువ ఆహారం ఎక్కువ పోషకాలను ఇచ్చే నెంబర్ వన్ వజ్ర సమానమైంది మొలకలు ఈ మూడు రకాల మొలకలు పెట్టుకుని వీటిని ఒక ఐదారు ఖర్జూరాలతో తినేసేయండి ఇలా తినలేకపోతున్నానండి మొలకలు నేను మొలకలు ఎత్తిన విత్తనాలు కొద్దిగా పచ్చిగా పసరగా ఉన్నాక ఎక్కట్లేదంటే మీరు అంత పుదీనా చట్నీ కొత్తిమీర రోటి పచ్చడి కానీ ఇలాంటివి ఏమైనా కరివేపాకు కారొడు కానీ నువ్వుల కారపొడు కానీ ఇట్లాంటివి ఏమైనా కొన్ని కొట్టి పట్టుకోండి కొంచెం కర్ర ఇట్లాంటివి వేసుకొని చప్పగా చాట్ మసాలా కొనుక్కుని చాట్ మసాలా కలిపి ఇటు చేసుకోండి వాటిని పక్కనే పెట్టుకుని దాన్ని కొద్ది కొద్దిగా నంచుకుంటూ లేకపోతే మామిడికాయ కొబ్బరి పచ్చడిలాగా చేసుకుని దాని అంత పెట్టుకుని ఒక రెండు మూడు స్పూన్ అది నంచుకుంటే మొలకలు తినేసేయండి సులభంగా మొలకలు వెళ్ళిపోతాయండి తక్కువ టైంలో తినేయగలుగుతారు ఐ నోట్లో చట్నీలు కానీ కారపొడి ఇట్లా పెట్టుకునేసరికి లాలాజాలం జమ్మని ఊరిపోతుంది డైజెషన్ స్పీడ్గా అవుతుంది మింగటం ఆరు నాలుగటం కూడా ఈజీ అయిపోతుంది అనమాట ఇలా స్ప్రౌట్స్ తినేసి బొప్పాయి ఏదన్నా కడ్ సరిపడా తినేసేసేయండి ఫ్రూట్ రోజు బొప్పాయి మొక్కలు బ్రేక్ఫాస్ట్లో బాగుంటాయి ఒక పావు కేజీ బొప్పాయి మొక్కలు స్ప్రౌట్స్ ఇది బ్రేక్ఫాస్ట్ ఇక మధ్యాహ్నం పూట ఎలా తినొచ్చు అంటే ఒక స్వీట్ కాన్ రెండు స్వీట్ కాన్ కండ్లు పెట్టుకోండి దాంతోపాటు కర్బూజ ఒక కర్బూజ ఒక కట్ చేస్తే ఒక హాఫ్ పెట్టుకోండి లేకపోతే పుచ్చకాయ మొక్క లాంటిది ఏదన్న అవి కూడా పెట్టుకోండి ఇలాంటి లంచ్లో తినేసేయండి ఎందుకంటే ఆ స్వీట్ కాన్ చాలా బాగుంటుంది ఎప్పుడన్నా బయటికి వెళ్ళారు ఫ్రెష్గా తినగలిగితే తినండి ఫ్రెష్గా వద్దనుకుంటే నా వల్ల కావట్లేదంటే ఆ ఒట్టిగా బాయిల్ చేసింది ఒక ఐదు నిమిషాలు వేడి మీద ఇట్లా అంటారు కదా నువ్వుల మీద పర్లేదు తప్పదనుకుంటే అలాంటివి తీసుకుని ఫ్రూట్ తినేసేయండి అసలు వండకుండా తింటే ఇంకా బాగుంటుంది తప్పనప్పుడు అట్లా ట్రై చేయండి మధ్యాహ్నం ఇట్లా తీసుకోండి మంచిగా భోజనం చేసినటువంటి కండీలు తినేస్తే పొట్టిండా అయిపోతుంది క్యాలరీస్ ఎక్కువ ఉండవు మంచిగా ఫైబర్ వెళుతుంది మంచిగా న్యూట్రిషన్ వెళుతుంది ఇలా లంచ్ తీసుకోండి సాయంకాలం ఐదింటికి ఏదైనా కొబ్బరి నీళ్ళు లాంటివి ఏదైనా తాగండి ఒక గ్లాసు ఎప్పుడైనా కొంచెం ఆకలిస్తే చెరుకు రసం బత్తాయి చూసాను తాగితే తాగొచ్చు లేదా కొబ్బరి నీళ్ళు సరిపోతాయి ఫైవ్ ఫైవ్ థర్టీకి అట్లా ఇక డిన్నర్లో మీరు ఒక పది బాదం పప్పులు డబ్బులు ఇబ్బంది లేకపోతాయి చవకలా కావాలంటే పొచ్చ గుమ్మడి గింజలన్నీ పొద్దు తిరుగుడు పప్పు అంతా అన్ని చియా సీడ్స్ చియా సీడ్స్ మూడు నాలుగు స్పూన్లు ఒక గంట అరగంట ముందు నానబెట్టుకోండి అవి ఇలాంటి నట్స్ పెట్టుకుని నాలుగు మూడు ఎండు జ్వరాలను నంచుకుని వీటిని తినేసేసి జామకాయ రేక్కాయ్ కాస్త యాపిల్ మొక్కలు ఇట్లాంటివి ఏమైనా ఫ్రూట్ మొక్కలు పెట్టుకుని తినేసేసేయండి డిన్నర్ న్యాచురల్ ఫుడ్ బిఫోర్ సిక్స్ థర్టీ పై పోవాలి ఇట్లా మూడు పూట్ల ఆహారం తింటూ మీరు ఫాలో అవ్వండి అంటే మీ బాడీకి ఈవినింగ్ విత్తనాలు కొద్ది కొద్దిగా పెట్టుకున్నాం మనం డ్రై నట్స్ ప్రోటీన్ కోసం న్యూట్రిషన్ కోసం కానీ ఉడికిన ఆహారం ఉండకుండా ఇట్లా కనుక తీసుకుంటే చాలా స్పీడ్గా ఒక నెలలోనే ఇప్పుడు వంద కేజీలు బరువున్న వారు ఇది మొదలెట్టారనుకోండి ఆరేడు కేజీలు తగ్గిపోతారు ఫస్ట్ మంత్లోని ఇంకా నూట ఇరవై నూట ముప్పై నూట నలభై ఉన్నవారు మొదలెడితే అసలు ఫస్ట్ మంత్లో టెన్ ట్వెల్వ్ కేజీస్ తగ్గిపోతారు ఈ డైట్లో కొంచెం ఎక్సర్సైజ్ రోజు గంటన్న రెండు గంటలు మీకు ఇష్టమనే చేసుకోండి ఇలా ఫుడ్ తెరఫీని ఫాలో అవ్వండి హెల్దీగా సమస్యలు తగ్గించుకుంటే వెయిట్ లాస్ ఫ్యాట్ లాస్ మీలో జరుగుతుంది మరి ఆరోగ్యం అంటే ఎంత బాగుంటుంది అనేది ఒక నెల రోజులు ఈ ఫుడ్ తినేసరికి మీకు ఎక్స్పీరియన్స్ అవ్వడం స్టార్ట్ అవుతుంది అబ్బా ఎంత సుఖంగా బాడీ ఎంత హాయిగా లైట్గా ఉంది జీవితకాలం ఎట్లా తింటే అనే ఫీలింగ్ మీకు కలగపోతే అడగండి నన్ను ఆ సుఖాన్ని ఆనందాన్ని మీరు ఎక్స్పీరియన్స్ చేస్తారు సూర్యా ఫుడ్ థెరఫీలో ఇంతకంటే సేఫ్ సైడ్ ఎఫెక్ట్స్ లేని హెల్దీ మార్గం హెల్దీ థెరఫీ డైట్ థెరఫీ ఇంకోటి లేదని విజ్ఞప్తి చేస్తూ కాస్త ఓబిసిటీ మార్బిడ్ ఓబిసిటీ ఉన్న వారందరూ మారండి ఇంట్లోనే సేఫ్గా హెల్దీగా తగ్గండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం